Hi hello friends, welcome to our channel Friends Creations Telugu love and romantic stories. ఇప్పుడు మీరు వింటున్నారు Mister and Missus Sara Dhruv next part. ఇంకెందుకు లేట్, వచ్చేయండి. నొప్పికి గట్టిగా అరిచింది తను. అయినా ఆగలేదు కారుణ్య. ఇంకా పైశాచికంగా ఊగిపోతూ ఇంకా ముందుకు వెళ్తుంటే సడన్గా అక్కడికి వచ్చిన దత్తు కారుణ్యాని ఆవేశంతో చితక్కొట్టి ముందే తాగిన మైకంలో ఉన్న అతడిని స్పృహ తప్పేలా చేశాడు వాడు. వదినా అంటూ ముందుకు వెళ్ళబోయిన దత్తు కాస్త ఆగి అతడి కాళ్ళకి సమీపంలో ఉన్న చీరని అందుకొని సోఫా దగ్గర కూర్చుని మోకాళ్ళలో తలదాచుకున్న సారా వంటికి చీరని చుట్టి, మీరు రెడీ అవ్వండి వదిన, ఈలోపు నేను బాయ్కి ఫోన్ చేస్తాను అన్నాడు. ధ్రువ్ పేరు రావడంతోనే ఎలర్ట్ అయిన సారా చీరని భుజాల చుట్టూ కప్పుకొని హడావిడి పడుతూ దత్తు వెనక నిలబడి చిన్నగా అతడిని పిలిచింది. హా వదినా అన్నాడు వెనక్కి తిరిగి చూడకుండానే. ధ్రువ్కి ఇక్కడ జరిగింది ఏదీ తెలియడానికి వీలు లేదు దత్తు అని దృఢమైన గొంతుతో చెప్తున్న సారా మాటకి స్టన్ అయిన దత్తు తల వంచుకునే ఆమె వైపుకి తిరిగాడు. నేను చెప్పింది నువ్వు విన్నది నిజమే దత్తు. ధ్రువ్కి ఇక్కడ జరిగిందేది తెలియడానికి వీలు లేదు. అసలు నేను ఈ ఇంటికి వచ్చినట్టే అతడికి తెలియకూడదు. వదినా, మీరు చెయ్యాలి అనుకుంటున్నది తప్పు వదినా. దీనివల్ల భవిష్యత్తులో మీరు బాయ్ చాలా బాధపడతారు. ముఖ్యంగా బాయ్. బాయ్కి మీరంటే చాలా ఇష్టం వదిన. మీరు లేకుండా ఓ నిమిషం కూడా ఉండలేరు. నీ బాయ్కి ఇష్టం ఉంటే సరిపోదు దత్తు, నాకు కూడా ఉండాలి. నాకు తనంటే ప్రేమ లేదు. అతడితో కలిసి జీవించాలి అన్న ఆలోచన లేదు. నిజం ఏంటో తెలుసుకోవడానికే ఇన్ని రోజులు ధ్రువ్తో కలిసి ట్రావెల్ చేశాను. ఇప్పుడు అన్నీ తెలిసాయి. నిజానికి నీ బాయ్ నాపై ప్రేమతో కాదు, అమ్మ మాట నిలబెట్టడం కోసం, అన్న జీవితం కాపాడడం కోసం ఈ పెళ్లి చేసుకున్నాడు. అటు అతడికి కానీ ఇటు నాకు కానీ మా ఇద్దరిలో ఎవరికీ కూడా ఈ బంధాన్ని నిలబెట్టుకోవాలి అన్న ధ్యాస లేదు. దత్తు, ఒకవేళ నువ్వన్నట్టుగా ధ్రువ్కి నాపై ప్రేమ ఉండి ఉంటే ఇప్పుడు నీ పక్కన అతడు కూడా ఉండాలిగా మరి అని తిరిగి దత్తునే ప్రశ్నించి పైకి వెళ్ళిపోయింది సారా. కొద్దిసేపటికే లగేజ్ బ్యాగ్తో కిందకి వచ్చింది. ఆపడానికి ట్రై చేసిన దత్తుని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిన సారాని చూస్తూ ఆమె తన పుట్టింటికి వెళ్ళిపోతుంది అని అనుకున్నాడు. అక్కడికి అయితే ఎంతసేపు బాయ్కి ఆమెని తిరిగి తెచ్చుకోవడం, ఇదే ఆలోచనతో కారుణ్యాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు దత్తు.
కారుణ్య పరిస్థితి ఇంట్లో వాళ్ళకి మార్చి చెప్పిన దత్తు సారా గురించి ధృవ్తో చెప్పలేదు. అయితే కారుణ్య చేసిన పనికి ఘాట్లు పడిన తన శరీరం ఎప్పటికీ ధృవ్ని గుర్తు చేసుకోకుండా గాయానికి చుట్టూ తనకి తానుగా వాత పెట్టుకుంది. అయితే జ్యోత్స్న కడుపులో ఉన్న పిండాన్ని కాపాడాలి అనుకున్న ధృవ్ కారుణ్యని అతిగా ఇష్టపడే ప్రభతో కారుణ్య పిఏ మాట్లాడి ఆమె గర్భం ధరించడానికి మునుపే కారుణ్యతో పెళ్లి జరిపించాడు. అప్పటికి కారుణ్య గురించి పెద్దగా తెలియని ప్రభ ఇష్టంతోనే అతడిని పెళ్లి చేసుకుని ప్రేమతో దగ్గరయ్యింది. జ్యోత్స్న పిండానికి ఓ రూపమిచ్చి ప్రాణం పోసి ఈ భూమిపైకి తెచ్చింది. పాప చేతికి వచ్చే వరకు ఆమెతో ప్రేమగా ఉన్నట్టు నటించిన కారుణ్యలో దాగిన యాంగిల్ ప్రభ తెలుసుకునేలోపే ఆమెతో శారీరకంగా దగ్గర అయ్యాడు అతడు. అది కూడా ప్రేమలో భాగమే అనుకుంది ప్రభ. అయితే పాపతో కారుణ్య ఓ తండ్రిలా ప్రేమ లేకపోవడం గమనించింది ప్రభ. అదే ఎందుకు అన్నది ఆమెకి అర్థం కాలేదు. ప్రభ ప్రకృతి విషయంలో తప్పు చేసిన కొడుకుని ఇప్పటికీ క్షమించని తల్లి అతడు మారిన స్వభావాన్ని కూడా నమ్మాలి అని అనుకోలేదు. అందుకే ప్రభతో మాట్లాడి కొడుకు వైఖరి తెలుసుకున్న అంబికా గారికి తెలిసింది ఏమిటి అంటే కారుణ్య సారాని ఇంకా మర్చిపోలేదు. ఆమె కోసం వెతుకులాట సాగిస్తున్నాడు. అలానే జ్యోత్స్నకు పుట్టిన బిడ్డకి ఆస్తి చెందాలి. అందుకు గార్డియన్గా నియమించిన ఆమె తల్లి తండ్రిని యాక్సిడెంట్ చేసి చంపింది తన సొంత కడుపున పుట్టిన కొడుకే అని. అది తెలుసుకున్న భిక్షుగారు అధిక ఒత్తిడితో పెరాలసిస్కి గురి అయి వీల్ చైర్కి అంకితమయ్యారు. బట్ ఎప్పుడైతే సారా గురించి ఎటువంటి ఆచూకీ తెలియని ధృవ్ అసలు ఆమె ఇంటి నుండి వెళ్ళిపోవడం కారణం అతడి తల్లి కాని తల్లి అని బలంగా నమ్మి ఇంటికి వెళ్ళడం మానేసి తనదైన లోకంలో విహరించేవాడు. ఇక ఉన్న తల్లి తండ్రి తోబుట్టువులు పోయాక ధృవ్ చెప్పడంతో ఈ దేశం వదిలి వెళ్ళిపోయాడు. ఇక ఎటువంటి బంధాలు వద్దు అని అనుకోని. నలుగురు ఆడపిల్లల జీవితానికి చివరి దశ లేనట్టుగా మార్చిన కొడుకుని చంపాలి అని నిర్ణయించుకున్న అంబికా గారికి ఆ ముహూర్తం కుదిరింది సారా తిరిగి ధృవ్ని చేరాకే జరిగింది అది. ముందు దత్తు చెప్పకున్నా సారా గురించి బాధలో ఉన్న ధృవ్ని అలా చూడలేక తాగిన మైకంలో కారుణ్య సారాపై చేసిన అఘాయిత్యాన్ని పూసగుచ్చినట్టు వివరించిన దత్తు చెంప చెల్లుమనిపించాడు. ధృవ్.
కి నిజం ఇప్పుడా చెప్పేది అంటూ. ఆ క్షణం కారుణ్యని అతడి చేతులతోనే స్వయంగా చంపేయాలి అనిపించింది ధృవ్కి. ప్రభ కడుపులో ఎదుగుతున్న జ్యోత్స్న బిడ్డని అణిచేయాలి అని లేదు. పెంచిన ప్రేమని వదులుకోలేక తండ్రి అన్నతోనే ఉన్నట్టున్నా కేవలం పైమాటలే వీళ్ళ మధ్య మెలిగేవి. కానీ కారుణ్య సారా గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా ధృవ్ నుండి దొరకకపోదా అన్న ఆశతో ధృవ్ అంటే లోపల కోపం, పగ ఉన్నా బయటకి మంచిగా నటిస్తున్నాడు. దత్తు ధృవ్తో చెప్తున్న మాటలు విన్న అంబిక నోటి నుండి మాట రాలేదు. ఎంత ప్రేమతో ఏది మంచి ఏది చెడు అంటూ వివరించి మరీ కొడుకుకి నేర్పించింది. అయితే అన్నీ నేర్చుకున్న కొడుకు కాలం వలలో చిక్కుకుని రాక్షసుడిలా మారి కన్న తల్లి తండ్రినే ఊపిరి తీసుకోకుండా చేస్తున్నాడు. సారా దొరికింది అని తెలియడమే ఆమె మీద ప్రేమతోనే వైజాగ్ వచ్చారు అంబిక. ఆ రోజు కారుణ్య అతడి జీవితంలో ఎప్పుడూ అడ్డుగా భావించే ధృవ్ని హతమార్చాలి అని చూసి అతడు ఎరగా విసిరిన తిమింగలానికి కారుణ్యనే ఆహారం అయిపోయాడు. ఆల్మోస్ట్ ఫ్లాష్ బ్యాక్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. ఇక ప్రస్తుతానికి వచ్చేద్దాం. టిన్ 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 టిన్. జరిగింది తలుచుకుని ధృవ్ వెచ్చని కౌగిలిలో సేద తీరుతున్న సారా చెంపలపై జారిన కన్నీటి చారికలను తుడుచుకోకుండానే నిద్రలోకి ఒరుగుతుంది. ఆమె నుదురుని అతడి గుండెలపైకి చేర్చుకున్న ధృవ్ సారా జుట్టుతో ఆడుకుంటూ చాలాసేపు ఆలోచనలలో గడిపేసి తెల్లవారే టైంకి నిద్రలోకి జారుకున్నాడు. మార్నింగ్ ఎనిమిది అవుతుంటే మెలకువ వచ్చింది సారాకి. నైట్ ఎలా అయితే ధృవ్ గుండెల్లో ఒదిగిందో ఇప్పటికీ అలానే ఉంది. ఫేస్ పక్కకి టర్న్ చేసుకుని పడుకున్న ధృవ్ని తదేకంగా చూస్తుంది తను. విశాలమైన నుదురుకి అంటిపెట్టుకొని నుండే పొడవాటి కనుబొమ్మలు, అందంగా షేప్ చేసినట్టే ఉన్నాయి సుదంటి ముక్కు, క్లీన్ షేవ్లోని సన్నని మీసాలకు జతకాబడిన పల్చని పెదవులు, చిన్న గడ్డం, మచ్చలేని అతడి అందం కేవలం శరీరానిదే కాదు, సారాని కొలువు చేసుకున్న అతడి మనసుది కూడాను. అతడు ఎటువంటి వాడో చెప్పడానికి వాళ్ళ పెళ్ళి అయిన ఈ ఐదు సంవత్సరాలు చాలదా? భార్యాభర్తల మధ్యలో ఉండవలసిన అతి ముఖ్యమైన దానిలో వాళ్ళల్లో లేకున్నా ఇంతటి తీయని ప్రేమ ఇంకా ఆమె చవిచూస్తుంది అంటే అందుకు కారణం ధృవ్. ప్రేమ అంటే.
ప్రేమించిన అమ్మాయి వెనుక తిరగడం లేదా ఆ అమ్మాయి అతడిని వెనక తిప్పుకోవడము, కలిసి షికార్లకు వెళ్ళడం, గంటల తరబడి కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూస్తూ కబుర్లు చెప్పుకోవడం, పెద్దలని ఒప్పించి పెళ్లి చేసుకోవడం, వాళ్ళు ఒప్పుకోకుంటే ప్రేమించుకున్న వాళ్ళే ఇల్లు వదిలి వెళ్ళిపోవడం, పెళ్లి అయి సంవత్సరం తీరకుండానే ప్రేమించిన అమ్మాయిని తల్లిని చేయడం ఈ తరం యూత్కి తెలిసిన ప్రేమ అయితే ఇదే అనుకుంటున్నా. మరి ధృవ్ ప్రేమను ఎవరితో పోల్చాలి? కొలమానం లేని ప్రేమకు నిదర్శనంగా ధృవ్ కనిపిస్తుంటే అందంగా విచ్చుకున్నాయి సారా పెదవులు. నైట్ ఆవేశంతో రిమూవ్ చేసిన ధృవ్ నే ఆమె పడుకున్నాక లూజ్ వైట్ టాప్ తనకి తొడిగి తిరిగి ఆమెని అతడి బాహుబంధాలలో బంధించాడు. అని సారా ఒంటిపైన ఉన్న దుస్తులు చింపడంతోటి ఇరువురిపై ఉన్న బ్లాంకెట్లో ఇద్దరినీ పూర్తిగా దాచేసి ధృవ్కి మెలకువ రాకుండా నెమ్మదిగా పైకి జరిగి అతడి పైకి ఒరిగింది సారా. వేడి శ్వాస విడుస్తూ హాయిగా నిద్రపోతున్న ధృవ్ని రెండు నిమిషాలు ఇష్టంగా చూసి పొగరుకి కేరాఫ్ అడ్రస్ అయిన అతడి సూదైన ముక్కుపై చిన్నగా ముద్దు పెట్టింది. ఆమె లేచినప్పుడే మెలకువ వచ్చినా కళ్ళు తెరవని ధృవ్ సారా ముద్దుకి లోలోపలే చిన్నగా నవ్వుకున్నాడు. ఈసారి సారా పెదవులు ముక్కు నుండి అతడి చెంపలపైకి చేరి ధృవ్ మెడ చుట్టూ చేతిని పోనిచ్చి గట్టిగా బుగ్గపై పెట్టింది. సారా చేసిన పనికి దాచుకోలేని సన్నని నవ్వు ధృవ్ ముఖంలో స్థానం సంపాదించుకుని ఆమె దగ్గర చొరవ అతడిని ఉక్కిరి బిక్కిరి చేసింది. చెంపకి పెదవులను అద్దిన రెండు నిమిషాలకే ఆమె ఏం చేసిందో అర్థమై అతడి నుండి దూరం జరుగుతుంటే అతడి మెడ చుట్టూ వేసిన ఆమె చేతిని పట్టుకున్నాడు ధృవ్. సిగ్గుతో మందారాలు అయిన బుగ్గల్ని ధృవ్కి చూపించలేక ముఖం తిప్పుకున్న ఆమెనే కూర్చుని వెనక నుండి హత్తుకున్నాడు ధృవ్. చిగురాకుటిలా వణికే సారా ఇప్పుడు ఇష్టంగా ధృవ్ భుజంపై తలని చేర్చి కళ్ళు మూసుకుంది. ఆమె ముఖంలో కనిపిస్తున్న ఫ్రెష్ ఫీల్ ని ఎంజాయ్ చేస్తూనే పక్కకి తప్పుకున్నాడు ధృవ్. అతడు అనుకో ఆనుకున్న చర్యకి సారా ధృవ్ ఒడిలోకి చేరి నూనె సిగ్గుతో పైకి లేవబోయింది. చిగురాకుటిలా వణికే సారా. పైకి లేస్తున్న సారా నడుముని రెండు సైడ్ల నుండి గట్టిగా పట్టుకుని సేఫ్ గా బెడ్ పైకి చేర్చాడు ధృవ్. అతడి ఆనుకుని చర్యకి హడలిపోయి బిత్తర చూపులు చూస్తుంది ఆమె అతడి వైపు. సారాలో ఉన్న భయాలు, అనుమానాలు అన్నీ పటాపంచలు అయ్యేలా ఓ గాఢమైన ముద్దు నుదుటిపైన ముద్రించాడు ధృవ్. పెదవులు ఆమెను తాకగానే మూసిన కనుకళ్ళు తెరిచి అతడిని చూసింది. ప్రేమను మించిన ఆరాధనా భావం అతడి కళ్ళల్లో ఉప్పొంగుతుంది. ఇక దూరంగా ఉండాలి అతడికి అని అనుకోలేదు. ఆమెపై వాలిన ధృవ్ మెడ చుట్టూ చేతులు వేసి ఇద్దరి నుదురులు ఆన్చిన సారా కంట నీరు తుడుస్తూ ఇద్దరి పెదవులని ఏకం చేశాడు ధృవ్ ఒక్కసారిగా. ఇద్దరికీ అదే తొలి ముద్దు. మెత్తగా తగిలిన నాలుగు పెదవులు కాస్త రెండు వెచ్చటి జిహ్వల ముద్దు యుద్ధంగా మారి ఊపిరి సలపడానికి కూడా కష్టంగా తోస్తుంటే ఎగశ్వాస తీస్తున్నారు కానీ ఒకరి నుండి ఒకరు విడిపడాలి అని అనుకోలేదు కొత్తగా తోస్తున్న మత్తులో. ఎటూ కదలకుండా సారాని సారా చెంపల్ని బంధించిన ధృవ్ చేతులు నెమ్మదిగా కిందకు జారుతూ చిన్నగా స్పృశించి లోపల నుండి చేతులు పోనిచ్చి సారా నడుము వంపుల్లో స్థానాన్ని పొందాయి. అతడి పట్టుకి హై వోల్టేజ్ కరెంట్ ఆమె బాడీలో పాస్ అయినట్టుగా పొడవాటి ఆమె చేతులు బలంగా ధృవ్ వీపుని చుట్టుకున్నాయి. ఏడు నిమిషముల తర్వాత ముచ్చటైన ముద్దు అందుకుని ఆమె పెదవులకి విముక్తి ఇచ్చిన ధృవ్ శంఖంలాంటి ఆమె మెడ భాగంలో పెదవులు తడి అద్దుతూ ముద్దుల వర్షం కురిపించాడు. కంఠం నుండి అతడి పెదవుల ప్రయాణం సారా భాగాన్ని చేరుతుంటే చప్పున ముంచుకొస్తున్న నునుసిగ్గుతో ధృవ్ని వెనక్కి నెట్టేసి బోర్లా తిరిగింది. తను బెడ్కి మరోవైపుకు చేరి తనని పిల్లోలో ముఖం దాచిన సారా వేగంగా తీస్తున్న ఊపిరికి కదులుతున్న ఆమె శరీరం ధృవ్ని మరికాస్త రెచ్చగొడుతూ అతడికి సవాల్ విసిరినట్టుగా అనిపించి ఇన్ని ఏళ్ళు అతడిలోనే దాచుకున్న సారాపై కోరికను ఆగని ఆత్రంతో ఆమె పైకి చేరబోయాడు. ఒక్కసారిగా మీద పడిన ధృవ్ బరువుకి బెడ్కి మధ్యలో నలిగిపోతున్న ఆమె ముఖాన్ని పక్కకి తిప్పి పువ్వులా సగం విచ్చుకున్న కళ్ళతో ఆమె పైన ఉన్న ధృవ్ని చూసే ప్రయత్నం చేస్తుంది. ఇదండి ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ సరికొత్త ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాము. అప్పటి వరకు stay tune to our channel. Thank you for watching our videos. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.